ప్రెగ్నెంట్గా ఉన్న మహిళలకు నిద్ర చాలా ముఖ్యమైంది. ఎందుకంటే నిద్రలోనే పొట్టలో పెరుగుతున్న బిడ్డ అవసరమైన పోషకాలు అందుకుంటాడు. సరైన నిద్ర తల్లి శరీరంలో హార్మోన్ల ఉత్పత్తిని కూడా నియంత్రించగలుగుతుంది. అలాగే నిద్ర సమయంలో శరీరంలో జరిగే అనేక ప్రక్రియలు, హార్మోన్లు, రక్త ప్రసరణలో మార్పులు, గర్భస్రావం నుంచి రక్షణ కల్పిస్తాయి. దీనివల్ల బిడ్డ ఆరోగ్యంగా పెరగడానికి అవసరమైన వాతావరణం ఏర్పడుతుంది. ఎందుకంటే గర్భిణికి మంచి నిద్ర అన్నది కేవలం ఆమెకు మాత్రమే కాదు, బిడ్డ ఆరోగ్యానికి కూడా అవసరం. ప్రెగ్నెన్సీ టైంలో నిద్ర సమస్యలు, నిద్ర లేకపోవటం అనేది బిడ్డ ఎదుగుదలకు, అభివృద్ధికి హానికరమని డాక్టర్లు చెబుతారు. ఈ సమయంలో మంచి నిద్ర అనేది హార్మోనల్ బ్యాలెన్స్, రక్త ప్రసరణకి, ఇమ్యూనిటీని బలంగా చేయటానికి హెల్ప్ చేస్తుంది. ఇవన్నీ శిశువు యొక్క ఆరోగ్యానికి చాలా అవసరం. నిద్ర లేకపోవటం అనేది తల్లిలో ఒత్తిడి పెంచుతుంది. దీనివల్ల ఒత్తిడి హార్మోన్ అయిన కార్టిసాల్ పెరుగుతుంది. శిశువు బ్రెయిన్ డెవలప్మెంట్కు ఈ కార్టిసాల్ ఇబ్బందులు కలుగజేస్తుంది. తగినంత నిద్ర లేకపోతే అది అనేక ఆరోగ్య సమస్యలకి కారణమవుతుంది. దీనివల్ల బిడ్డకి అవసరమైన పోషకాలు, ఆక్సిజన్ అందకుండా పోతాయి. ప్రెగ్నెన్సీ అనేది మహిళలకు ఒక అద్భుతమైన అనుభవం. తొమ్మిది నెలల కాలంలో మహిళలు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటారు. స్త్రీ గర్భం దాల్చడంతో శారీరకంగా చాలా మార్పులు జరుగుతాయి. ఎన్నో సమస్యలు చుట్టుముడతాయి. ప్రసవ సమయంలో స్త్రీ భరించే నొప్పిని అంచనా వేయటం కూడా కష్టమే. అయితే ఎలాంటి సమస్యలు ఉన్నా తల్లి సరైన సమయానికి తినటం, నిద్రపోవటం మాత్రం చాలా అవసరం. ఎందుకంటే నిద్ర లేకపోవటం శిశువు బరువుని కూడా ఎఫెక్ట్ చేస్తుంది. మొత్తం అభివృద్ధిని అడ్డుకుంటుంది. గర్భధారణ సమయంలో తగినంత నిద్ర చాలా అవసరమని డాక్టర్స్ చెబుతున్నారు. ప్రెగ్నెన్సీ టైంలో తల్లి శారీరక, మానసికంగా కూడా ఆరోగ్యంగా ఉండాలి. నిద్రలేమి హై బీపీ, ఒత్తిడి, మానసిక సమస్యలు, సిజేరియన్ ప్రమాదాన్ని కూడా పెంచుతాయి. ఇది శిశువు నాడీ వ్యవస్థ అభివృద్ధిపై నెగటివ్ ఇంపాక్ట్ని చూపుతుందట. గర్భిణుల్లో నెలలు నిండుతున్న కొద్దీ పొట్ట పెరగటం వల్ల ఆయాసం, అసౌకర్యంగా అనిపించి తద్వారా నిద్ర పట్టదు. అయితే జీవనశైలిలో కొన్ని మార్పులు చేసుకోవటం వల్ల ఈ సమస్య నుంచి ఈజీగా బయటపడవచ్చని నిపుణులు చెప్తున్నారు. రోజు ఒకే సమయానికి నిద్రపోవటం వల్ల నిద్రపట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటాయట. పడుకునే ముందు టీవీ చూడటం, సెల్ ఫోన్, కంప్యూటర్ వంటి గ్యాడ్జెట్స్ కు దూరంగా ఉండాలని, వీలైతే గోరువెచ్చని నీటితో స్నానం చేయటం, గోరువెచ్చని పాలు తాగటం వంటి అలవాట్ల వల్ల కూడా మంచి ఫలితాలుంటాయని వివరిస్తున్నారు. అలాగే ప్రెగ్నెన్సీ నిర్ధారణ అయ్యాక ఏ పని చేయకుండా పూర్తిగా విశ్రాంతి తీసుకోవాలనుకుంటారు కొంతమంది. అయితే అది కరెక్ట్ కాదని నిపుణులు చెప్తున్నారు. ప్రెగ్నెన్సీ సంబంధిత సమస్యలతో ఉంటూ డాక్టర్ సలహా ఇస్తే తప్ప పూర్తి విశ్రాంతి తీసుకోవటం అవసరం లేదంటున్నారు. ఈ క్రమంలో తేలికపాటి వ్యాయామాలు చేయటం వల్ల తల్లితో పాటు బిడ్డ కూడా ఈ క్రమంలో తేలికపాటి వ్యాయామం చేయటం వల్ల తల్లితో పాటు బిడ్డకు మేలు జరుగుతుందని వివరిస్తున్నారు. మన రోజువారీ జీవితంలో ఎదుర్కొన్న ఒత్తిడి, ఆందోళన వంటివి కూడా రాత్రిపూట నిద్ర పట్టకుండా చేస్తాయని నిపుణులు అంటున్నారు. ముఖ్యంగా ఇంట్లో, ఆఫీసులో ఉండే సమస్యలు, ప్రసవం గురించిన భయాలు నిద్రలేమికి దారితీస్తాయని చెప్తున్నారు. దీనివల్ల మీతో పాటు కడుపులో పెరుగుతున్న మీ బిడ్డకు మంచిది కాదని హెచ్చరిస్తున్నారు. కాబట్టి ఎక్కువగా ఆలోచించకుండా ఒత్తిడిని దూరం చేసుకుని హాయిగా నిద్రపోవాలని పేర్కొంటున్నారు. నిద్ర విషయంలో మరో సమాచారం కూడా కాబోయే తల్లులను ఇబ్బంది పెడుతుంది. తప్పుడు పొజిషన్లో నిద్రపోతే శిశువుకు శ్వాస సమస్యలు వస్తాయన్న ఒక వాదన ఉంది. అయితే ఈ వాదనలో నిజమే లేదని డాక్టర్లు చెప్తున్నారు. కడుపులో ఉన్న బిడ్డకు గాలి పీల్చడం వల్ల ఆక్సిజన్ అందదు. బిడ్డకు ఉమ్మ నీరు అంటే మావి నుంచే ఆక్సిజన్ అందుతుంది. బిడ్డకు ఎంత ఆక్సిజన్ అందుతుంది అనేది తల్లి ఆరోగ్యము, రక్త ప్రసరణపై ఆధారపడి ఉంటుంది. గర్భం దాల్చిన మూడు నెలల తర్వాత అంటే బిడ్డ పెరుగుతున్నప్పుడు పక్కకి తిరిగి పడుకోవటం మంచిది. వెనక వైపు పడుకోవటం వల్ల శరీరంలో కుడివైపున ఉన్న పెద్ద సిరపై ఒత్తిడి పెరుగుతుంది. గర్భిణీ స్త్రీలు ఎడమవైపు పడుకోవాలని వైద్యులు సూచిస్తున్నారు. ఇలా చేయటం వల్ల రక్త ప్రసరణ మెరుగుపడుతుంది. ఇది శిశు ఇది శిశువు, ఉమ్మనీరు రెండింటికి మంచిది. ఈ స్థానం కాలేయం నుంచి పెరుగుతున్న గర్భాశయాన్ని దూరంగా ఉంచుతుంది. ముఖ్యమైన అవయవాలకు, శిశువుకు రక్త ప్రసరణను మెరుగుపరచడంలో సహాయపడుతుంది. ఎడమ నుంచి కుడివైపుకు మారడం ద్వారా గర్భధారణ సమయంలో తల్లి సౌకర్యవంతంగా, ఆరోగ్యంగా ఉండటానికి సహాయపడుతుంది. అలాగే పడుకోవటానికి కనీసం గంట ముందు తల, కాళ్లను సున్నితంగా మసాజ్ చేసుకోవాలని నిపుణులు చెప్తున్నారు. ఇలా చేయటం వల్ల నరాలు ఉత్తేజితమై హాయిగా నిద్రపడుతుందట.